మత్తయి సువార్త రెండవ అధ్యాయం. యేసుక్రీస్తు దావీదు రాజు వంశతుకోరి పర్చు. ఆ దావీదు రాజు అబ్రహాం వంశతుకోరి పర్చు. ఇది యేసుక్రీస్తుటి తేపనాసుకటు పట్టిక. అబ్రహాముకు ఈసాకు పర్చు, ఈసాకుకు యాకోబు పర్చు, యాకోబుకు యూదా అతుడు అన్నదెమినాయ పర్చు, యూదాకు బేరాసు జారాహు పర్చు, ఇసుకు తాయి తామారు, పేరేసుకు ఏసురోము పర్చు, ఏసురోముకు ఆరాము పర్చు, ఆరాముకు అబినాదాబు పర్చు, అబినాదాబుకు నయాసోను పర్చు, నయాసోనుకు సల్మాను పర్చు, సల్మానుకు బోయాజు పర్చు, బోయాజుటు తాయి రాహేబు, బోయాజుకు ఓబేదు పర్చు, ఓబేదుటు తాయి రూతు, ఓబేదుకు ఏషయా పర్చు, ఏషయాకు రాజాన దావీదు పర్చు, దావీదుకు సొలొమోను పర్చు, సొలొమోనుటు తాయి మున్ని ఉరియాతుటు పొండు, సొలొమోనుకు రెహాబాము పర్చు, రెహాబాముకు అబియా పర్చు, అబియాకు ఆశా పర్చు, ఆశాకు యెహోషువపాతు పర్చు, యెహోషువపాతుకు యెహోవారాము పర్చు, యెహోవారాముకు ఉజ్జియా పర్చు, ఉజ్జియాకు యోతాను పర్చు, యోతానుకు అహాజు పర్చు, అహాజుకు హిజ్కియాకు పర్చు, హిజ్కియాకు మనేషియా పర్చు, మనేషియాకు ఆమోసు పర్చు, ఆమోసుకు ఏషియా పర్చు, ఏషియాకు యెకోనియా అతడు సహోదరులు పర్చు. అసుకు కాల్తుకోరి యూదుల జాతాసలన బబులోను నాటుకు బందీలుగా వాంకిండు ఓసు. యూదులన బబులోను నాటుకు వాంకిండు ఓనాక యెకోనియాకు షయల్తీయేలు పర్చు, షయల్తీయేలుకు జెరుబ్బాబెలు పర్చు, జెరుబ్బాబెలుకు అబిహూదు పర్చు, అబిహూదుకు ఎలియాకీము పర్చు, ఎలియాకీముకు ఆజోరు పర్చు, ఆజోరుకు సోదాకు పర్చు, సోదాకుకు ఆకీము పర్చు, ఆకీముకు ఎలిహూదు పర్చు, ఎలిహూదుకు ఎలియాజరు పర్చు, ఎలియాజరుకు మత్తాను పర్చు, మత్తానుకు యాకోబు పర్చు, యాకోబుకు యోసేపు పర్చు, యోసేపు మరియాకు మనాగం. ఈ మరియా క్రీస్తింగిర మనసునకు తాయి. ఈయన ఏసుటి తేపనాయ అబ్రహాము మొదలిగిండు దావీదు దాకా పద్నాలుగు తరాలు, దావీదు మొదలిగిండు యూదులన బబులోను నాటు బందీలుగా వాంకిండు వాన కాల్తుదాకా పద్నాలుగు తరంగా, బబులోను నాటుకు వాంకిండు వానదు మొదలిగిండు క్రీస్తు దాకా పద్నాలుగు తరంగా. యేసుక్రీస్తు పద్ధతి ఎనింటికే యేసుక్రీస్తుటు తాయి ఆన మరియాకు ఏసేబోటి కన్యాలతకు ప్రధానత చేందుగినుసు. ఆనికి ఆ రెండేరు పొండు మనాగం కలుజుగారక మున్నే మరియా పరిశుద్ధాత్మగీలి ఒరుగోటి ఇక్కి. మరియకు ఆగోగుర మనాగం యోసేపు నీతిమంతుడు అంతుగిండే అతత్త అడ్డేరు మున్ని అవమాంత చెయ్యితుకు ఇష్టబోదే అత్తోటి కన్యాల్తికి చేయబోద ప్రతాంత గుట్టుగా తెంపు చేందుగం ఇండు ఇండిగిండుసు. యోసేపు ఈ సంగతుల గురించి ఆలోచించిగిండు ఒరుగోగందుకే ప్రభుటు దూత కనావు కోరి అతుకు కండిబోదు, ఇదో దావీదు మోవాన యోసేపు మరియన నీటు పొండుగా చేందుగితుకు బీతుకుమాన అంతుగిండికే ఆ పంగేరు పరిశుద్ధ ఆత్మగీలి ఒరుగోటిక్కి. ఆ పంగేరు ఒండు మోవున పెక్కాకు. ఆ కుట్టికి నేను యేసు ఇండు పేరు ఎక్కార. అది అతడు జనంగలన అసుకు పాపాల నుంచి రక్షించాకు. ఇదో ఒండు కన్యక ఒరుగోటి ఇందు ఒండు కుట్టిన పెక్కాకు. ఆ కుట్టికి ఇమానేలు ఇండు పేరు ఎక్కాకు ఇండు ప్రభువు అతడు ప్రవక్తలోటి సొన్న వాతలు నెరవేరరట్టు ఈ ఎడ్డి జరుగుసు. ఇమానేలు ఇంగిర పేరుకు దేవుడు నంబరుకు తోడు ఇండు అర్థం. యోసేపు వరకత కోరించి మేలిగిండు ప్రభుటు దూత అతుకు సొన్నట్టు మరియన అతడు పొండుగా చేందిగిండుసు. మరియా మోవున పెక్కిర్దాకా యోసేపు మరియా ఒడుం సంబంధం ఎల్లారకుండా ఇంచు. అనిగే ఆ మోవున పెచ్చాక అది ఆ కుట్టికి యేసు ఇంగిర పేరు ఎచ్చుసు.